పేరుకే క్వీన్, కానీ తిప్పు చూస్తే టక్కుటమారా ఘరానా మోసం. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభమంటూ My Queen App టైటిల్తో దుకాణం తెరిచిన కేటుగాళ్లు కోట్లు కొట్టేసి అంతా నొల్లుకుపోయారు. Prakasam జిల్లా వేదికగా జరిగిన ఘరానా మోసంతో బాధితులు నెత్తి నోరు బాదుకుంటున్నారు.
My Queen app Prakasam జిల్లా ప్రజలను నట్టేట ముంచింది. పశ్చిమ Prakasam జిల్లాలోని మార్కాపురం, గిద్దలూరు, దోర్నాల, అర్ధవీడు, బేస్వారిపేట, కంభం మండలాల ప్రజలను టార్గెట్ చేసుకొని కోట్ల రూపాయల ధనాన్ని దండుకున్న పరిస్థితి ఉంది. అటు సామాన్య ప్రజలను, చిరుద్యోగులను, విద్యార్థులను టార్గెట్ చేసుకొని వారి అవసరాలను ప్రలోభాలకు గురిచేసి కేవలం రూపాయి పెట్టుబడితో 7 రెట్లు తిరిగిస్తామంటూ వాట్సాప్ ప్రచారాలను మొదలుపెట్టింది. ఓ వాట్సాప్ లింకులను వాళ్ళకి పంపించిన నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుంచి వందల రూపాయల నుంచి వేలు, లక్షల రూపాయల వరకు వసూళ్లు చేసిన పరిస్థితి ఉంది. అయితే తొలినాళ్లలో వందలు వేళ్ళు ఉన్నప్పుడు కొంతవరకు రిటర్న్స్ ఆశ చూపించిన My Queen యాజమాన్యం ఆ తర్వాత కోట్ల రూపాయలు దండుకొని పాలాయనం చిత్తగించిన పరిస్థితి ఉంది.
టెక్నాలజీని తమ స్వార్థం కోసం వాడుకుంటున్నారు కొందరు కేటుగాళ్లు. ముఖ్యంగా ఇటీవలి కాలంలో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. రకరకాల పద్ధతుల్లో జనాన్ని మోసం చేస్తున్నారు. Prakasam జిల్లాలో My Queen App పేరుతో జనం నెత్తిన కోట్ల రూపాయలకు కుచ్చుటోపీ పెట్టారు కేటుగాళ్లు. Prakasam జిల్లా మార్కాపురం, గిద్దలూరు, కంభం, బేస్తవారిపేట, అర్ధవీడు, దోర్నాల, ఎర్రగొండపాలెం మండలాల్లో My Queen mobile app విస్తృతంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలంటూ సోషల్ మీడియా గ్రూపుల ద్వారా విస్తరించింది. ముందుగా ప్రైవేట్ స్కూళ్ల ఉపాధ్యాయులు, చిరు వ్యాపారుల్ని టార్గెట్ చేశారు నిర్వాహకులు. వాళ్ల ద్వారా వందలాది మందిని ఉచ్చులోకి లాగారు మోసగాళ్లు. పెట్టుబడికి భారీ ప్రతిఫలం ఇస్తామంటే గుడ్డిగా నమ్మేశారు అమాయక జనం.
ఇదే యాప్ 1 రూపాయి పెడితే 7 రూపాయలని ఆశ చూపిస్తున్నారు My Queen app అనేది. ఇంకా రావచ్చు, రూపాయికి 14 రూపాయలని, రూపాయికి 50 రూపాయలని ఆశ పెట్టవచ్చు. ఎందుకంటే మోసపూరిత యాప్లు కాబట్టి వాళ్ళ ఆశ కలిపి మోసం చేసేయడమే వాళ్ళ ఉద్దేశం. కాబట్టి అందరూ దయచేసి శ్రద్ధగా ఆలోచించి తప్పకుండా ఇటువంటి మోసపూరిత యాప్లు అంటే My Queen app అనేది ఇప్పుడు చాలా మోసపోయినారు. చాలామంది ఖమ్మం గ్రామంలో చాలామంది మోసపోయినారు, బయటికి రావడం లేదు.
స్నేహితుల నుంచి వచ్చే వాట్సాప్ లింక్ ద్వారా My Queen యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నారు బాధితులు. తర్వాత వాళ్లతో బ్యాంక్ అకౌంట్కు సంబంధించిన వివరాలు నమోదు చేయించారు. 770 రూపాయలు తమ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయించుకుని ఐడి ఇచ్చింది కంపెనీ. అలాగే My Queen India welfare WhatsApp గ్రూప్లో వాళ్లను చేర్చింది. ఇక్కడ నుంచి మోసానికి తెరలేచింది. My Queen యాప్లో 4100 నుంచి 1,73,000 వరకు ప్రొడక్ట్స్ పెట్టారు. ప్యాకేజీని బట్టి ప్రతిఫలం ఉంటుందని ఊరించింది. ఎంపిక చేసుకున్న ప్యాకేజీని బట్టి పేటీఎం యాప్ ద్వారా డబ్బు తీసుకుంది. ప్యాకేజీలను బట్టి 60 రోజుల నుంచి 92 రోజుల కాలపరిమితితో రోజువారీ చెల్లింపులు ఉంటాయని నమ్మించారు నిర్వాహకులు. కనీస పెట్టుబడి 4100 రూపాయలు. దీంతో ప్రవేశిస్తే రోజుకు 299 రూపాయల చొప్పున 60 రోజుల పాటు ఇస్తామంటూ జనాన్ని ఆకట్టుకున్నారు. గరిష్టంగా 1,73,000 రూపాయల ప్యాకేజీ తీసుకుంటే రోజుకు 17,300 రూపాయల చొప్పున 97 రోజుల పాటు ఇస్తామంటూ జనాన్ని బుట్టలో వేసుకున్నారు నిర్వాహకులు. ఇదేదో బావుంది అనుకున్నారు చాలామంది. అత్యాశకు పోయి వేలు లక్షల రూపాయలు పెట్టుబడిగా పెట్టారు. ప్యాకేజీ తీసుకున్న వాళ్లకు డబ్బు చెల్లించకుండా తెలివిగా తిరిగి పెట్టుబడి పెట్టించారు నిర్వాహకులు. ప్రతిఫలంగా వచ్చిన మొత్తానికి మరికొంత కలిపి పెద్ద ప్యాకేజీ తీసుకునేలా చేశారు.
నేను గత కొన్ని నెలలుగా My Queen app నుండి 45,000 ఇన్వెస్ట్ చేశాను. అందులో నాకు 6,000 తిరిగి చెల్లించబడ్డాయి. ఆ తర్వాత నుంచి గత కొద్ది రోజులుగా అమౌంట్ నాకు తిరిగి రాలేదు. దాని తర్వాత నుండి నేను కంపెనీకి కాల్ చేస్తే, మీ డబ్బులు రిఫండ్ కావాలంటే మీరు షేర్స్ని తీసుకోండి, లేదంటే మీకు తిరిగి డబ్బులు అమౌంట్ పడవు అని చెప్పి మరి కొత్తగా డబ్బుల్ని ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నారు.
కొన్ని రోజులుగా యాప్ పనిచేయడం లేదు. దీంతో మోసపోయామని తెలుసుకున్నారు జనం. దీనిపై ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు బాధితులు.
రోజుల వ్యవధిలో కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసిన మైక్వీన్ సంస్థ తమ యాప్ను క్లోజ్ చేసింది. తిరిగి వాళ్ళకి చెల్లింపులు చెల్లించకపోగా మరో 2 యాప్లను ఇలాంటి వసూళ్ల పర్వం కోసమే తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. పార్ట్నర్స్ అదేవిధంగా ఎఫ్సోర్ అనే 2 యాప్లను తీసుకొచ్చి అదే తరహాలో మైక్వీన్ ఏదైతే రూపాయి పెట్టుబడికి 7 రెట్ల ఆదాయం ఇస్తామని ప్రచారం చేసుకుందో, ఇప్పుడు కూడా అదే తరహా ప్రచారం, అదే తరహా మోసాలకు శ్రీకారం చుట్టింది.
మైక్వీన్ యాప్తో ముంచిన కేటుగాళ్లు ఇప్పుడు పార్ట్నర్, ఎఫ్సోర్ యాప్లను తీసుకొచ్చారు. మైక్వీన్ యాప్లోని ఆప్షన్స్ను వీటిలో పొందుపరిచారు. ఇప్పటికే మైక్వీన్ యాప్లో పెట్టుబడులు పెట్టి పెద్ద సంఖ్యలో జనం మోసపోయారు. ఇప్పుడు వచ్చిన పార్ట్నర్, ఎఫ్సోర్ యాప్లపై అప్రమత్తమయ్యారు.
అసలు ఇట్లాంటి యాప్లు అనేది చాలా మోసము. ఇట్లాంటి యాప్ల వల్ల ఎవ్వరు ఏమి ఎక్కడ నమ్మకండి. ఒక రూపాయికి 7 రూపాయలను చూపించి ఆశ చూపిస్తూ అందరిని నట్టేట ముంచేస్తున్నాయి. దీనివల్ల అనేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతుంది. దీంట్లో అది కాకుండా ఫ్యామిలీ పర్సన్స్, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తున్నాయి. ఇంకోటి చాలా మంది అసలు కొంతమంది అయితే ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. దీనివల్ల మళ్ళీ ఇంకో యాప్ కొత్తగా వచ్చింది. ఇదే మళ్ళీ దీన్ని చూసి మళ్ళీ జనాలు మోసపోకండి. దయచేసి అందరు కోరుకుంటున్నాను, చూసి జాగ్రత్తగా ఉండండి.
మైక్వీన్ యాప్ ఏ కంపెనీకి చెందినది, కార్యాలయం ఎక్కడుంది, కంపెనీ యజమాని ఎవరు అనే విషయాలేవీ బాధితులకు తెలియదు. అవేవీ తెలియకుండా పెట్టుబడులు పెట్టేశారు జనం. బయటకు చెప్పుకుంటే పరువు పోతుందని భావిస్తున్నారు కొందరు. పోలీసులకు ఫిర్యాదు చేయడానికి భయపడుతున్నారు ఇంకొందరు. కాగా మైక్వీన్ యాప్ సంస్థ చెన్నై కేంద్రంగా పనిచేసినట్లు తెలుస్తోంది. ఇటువంటి మోసాలకు పోలీసులు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు స్థానికులు. దీనిపై పోలీసులు సుమోటోగా దర్యాప్తు చేయాలని కోరుతున్నారు.
కోట్ల రూపాయల ప్రజల ధనాన్ని లూటీ చేసిన మైక్వీన్ యాప్తో పాటు అదే పందాలో అదే దారిలో వచ్చిన ఈ పార్ట్నర్స్, అదేవిధంగా ఎఫ్సోర్ యాప్ల బారి నుంచి ప్రజలను కాపాడాలని చెప్పేసి My Queen App బాధితులు చెప్తున్నారు. ఏదైతే పోలీసుల దగ్గరికి వెళ్ళి తాము ఫిర్యాదు చేయలేకపోతున్నామే, పోలీసులే స్వచ్ఛందంగా సుమోటోగా భావించి ఈ My Queen యాప్తో పాటు ఈ ఎఫ్షోర్ అదేవిధంగా పార్ట్నర్స్ యాప్లపై కూడా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. బాధితుల నుంచి వివరాలు సేకరించి ఎవరైతే ప్రజల ధనాన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారో వారి నుంచి వసూలు చేసి తమకు అందించాలని మాత్రం వాపోతున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం ఖమ్మంలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్, NTV.